అయ్యగారు, ఇజ్రాయెల్ దేశంలో మరి ఇరాన్ మరి దాడులు చేసినప్పుడు కొంతవరకు ఇజ్రాయెల్ మీద మరి ఈ యొక్క ప్రమాదం అనేది జరిగిందనే వార్తలు వస్తున్నాయి. అదేంటి, దేవుడు కాపాడుతున్నటువంటి దేశంలో ఈ విధమైనటువంటి దాడి జరగడం ఏంటి, ఈ యొక్క ఐరన్ డోమ్ ఏమైపోయింది, అక్కడ ఈ యొక్క సిస్టమ్ ఏమైపోయింది అంటూ కొంత కలవరానికి చెందుతున్నటువంటి పరిస్థితి. దీని పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉండొచ్చు, దీని గురించి ఏం చెప్తారు?
యుద్ధం అనేది జరిగినప్పుడు ఎంత దేవుడు కాపాడినా ఒక పక్షానికి రవంత నష్టం జరగకుండా, ఒక్క ప్రాణం కూడా పోకుండా నష్టమంతా అవతల పక్షానికే జరగడం అనేది ఎన్నడూ జరగలేదు భవిష్యత్తులో కానీ, ప్రస్తుతంలో కానీ, గతంలో కానీ ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరగదు, జరగబోదు కూడా.
జరగలేదు, జరగబోదు.
గతంలో జరగలేదు, ఎప్పుడు కూడా. యుద్ధం అన్నది జరిగినాక ఇరుపక్షాలకు కాస్త కోస్త నష్టం ఉంటుంది. ఇప్పుడు ఇశ్రాయేలీయులు
సార్
మనం పాత నిబంధనలో కూడా చూసుకున్నప్పుడు అన్యజనాంగాలను పోయి వాళ్ళు హతము చేసినప్పుడు, వాళ్ళ ల్యాండ్ ఆక్యుపై చేసుకున్నప్పుడు మరి వీళ్ళు కూడా కొంతమంది చచ్చిపోయారు. అల్టిమేట్గా ఫైనల్ విక్టరీ ఇశ్రాయేలుకు దేవుడు ఇచ్చాడు. ఫైనల్ విక్టరీ వాళ్ళకి ఇచ్చాడు, అంతిమ విజయం వాళ్ళకి ఇచ్చిన యుద్ధం జరుగుతున్నటువంటి ఆ క్రమంలో వీళ్ళు కూడా కొంతమందిని కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి అదేం పెద్ద విషయం కాదు. దేవుని చిత్తములో ఎవరిని తీసుకోవాలనుకుంటే వాళ్ళని తీసుకుంటాడు.
సార్
కానీ ఇస్రాయేల్ వాళ్ళకు జరిగిన నష్టం చాలా తక్కువ, వాళ్ళ శత్రువులకు జరిగేది వాళ్ళకంటే చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
వాళ్ళు 90% అయితే వీళ్ళకి 10% నష్టం అలాగ ఉంటుంది. అందులోంచి కూడా వాళ్ళు తొందరగా కోలుకుంటారు. కోలుకొని శత్రువు మళ్ళీ దెబ్బతీస్తారు శత్రువుని. ఆఖరికి పై చేయి ఇజ్రాయెల్దే అవుతుంది అల్టిమేట్గా. ఇది 100% షూర్, బైబిల్ చెప్పినటువంటి ప్రవచనం. అరబ్బులందరూ ఏకమై ఆఖరికి నెక్స్ట్ ఫేజ్లో ఇరాన్గా ఒక్కళ్ళు గెలవలేక ఇరాన్ను కలుపుకొని రష్యా వస్తుంది, జర్మనీ వస్తుంది, ఎన్ని దేశాలు కలిసి కూడా వచ్చినప్పుడు కూడా ఇజ్రాయెల్దే పై చేయి అవుతుంది. అది మాత్రం ఖాయము. ఎందుకంటే అది నా దేశం, ఆ దేశం నాది అని దేవుడు యెహెజ్కేలు 38లో చెప్పాడు. నా దేశం మీదకి మీరు వస్తారు అని. It's God's country.
Sir
మన దేశంలో కేరళను అట్లా అంటారు, గాడ్స్ ఓన్ కంట్రీ అని.
సార్ ఎందుకు సార్ కేరళని ఎందుకంటారు?
ఎందుకంటే బ్యూటిఫుల్ కంట్రీ అని, తర్వాత అక్కడికి ముందు గాస్పుల్ వచ్చిందని అలాగా.
ఓకే ఓకే.
కానీ ఇక్కడైతే అసలు my own country అని ఇజ్రాయెల్ను దేవుడు అంటాడు. యెహెజ్కేలు 38వ జమ్ము 16.
16. మేఘము భూమిని కమ్మినట్లు ఇశ్రాయేలీయులకు నా జనుల మీద పడెదరు. అంత్యదినములందు అది సంభవించును. అన్యజనులు నన్ను తెలుసుకున్నట్లు నిన్ను బట్టి వారి ఎదుట నన్ను నేను పరిశుద్ధపరచుకొను సమయమున గోగు నేను నా దేశము మీదకి నిన్ను రప్పించెదను.
అది నా దేశము మీదకి గోగు అంటే రష్యా పేరు.
హ్మ్.
నిన్ను నీ సేనలన్నీ నీతో కూడిన ఇతర దేశాల వాళ్ళు నా దేశం మీదకి రప్పిస్తా అంటే ఇజ్రాయెల్ మీదకి.
హ్మ్. హ్మ్.
నా దేశం అంటే ఎక్కడంటే 12లో చెప్పాడు, భూమి నట్ట నడుమ నివసించు ప్రజలు.
హ్మ్. ఓకే.
కనుక ఇజ్రాయెల్ మీదకి వస్తారని చెప్పడానికి దేవుడు నా జనులు నా దేశం అన్నాడు.
హ్మ్.
కనుక ఇస్రాయల్ను కాపాడేవాడు కొనుకడు నిద్రపోడు. అయితే చిన్న చితక నష్టాలు జరగవచ్చు.
హ్మ్.
ఐరన్ డోము ఒక వాళ్ళు 300 బాలిస్టిక్ క్షిపణులు కానీ 300 క్షిపణులు వాళ్ళు ప్రయోగిస్తే రెండో మూడో ఇజ్రాయెల్ను తాకినాయి.
హ్మ్. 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 అవును. 7%.
97% కరెక్ట్గానే కాపాడి.
హ్మ్.
ఇంకా వాళ్ళ దగ్గర ఐరన్ బీమ్ ఉన్నది, ఐరన్ డోమ్తో పాటు ఐరన్ బీమ్ ఉన్నది, ఇంకా ఎన్నో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రస్తుత యుద్ధం కూడా తొందరగా సమసిపోతుంది, సద్దుమణుగుతుంది.
ఓకే.
సీజ్ ఫైర్కి వస్తారు.
ఓకే.
వచ్చిన తర్వాత కొంచెం విరామం, ఇజ్రాయెల్ మళ్ళా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మళ్ళీ కట్టుకుంటారు, మళ్ళీ మంచిగా ఉన్న తర్వాత అప్పుడు రష్యా, జర్మనీ, ఇరాన్, లిబియా వీళ్ళందరూ కలిసి ఇంకా కొన్ని దేశాలు కూడా, చిన్న చిన్న అరబ్ రాజ్యాలు కూడా కలిసి ఒక మహాసైన్యము ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అదే 38 అధ్యాయంలో చెప్పారు.
హ్మ్.
అప్పుడు దేవుడే దిగొచ్చి వీళ్ళందరినీ కూడా నాశనం చేస్తాడు.
హ్మ్.
అంటే దేవుడు అంటే కనబడి ఒక్కొక్కరిని కత్తితో పొడిచి కాదు, వడగండ్ల వాన, భూకంపము, ప్రళయమైన వాన, వాళ్ళకు మెంటల్ వచ్చేసి ఒకరినొకరు చంపుకోవటం, ఇవన్నీ దేవుని ఆయుధాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా యుద్ధం చేస్తాడు దేవుడు.
హ్మ్.
అందరూ శవాల కుప్పలై పడిపోతారు. ఆ తర్వాత ఈ శవాలను పాతి పెడుతూ దేశాన్ని శుభ్రం చేయడానికి 7 months అవుతుందట.
హ్మ్. హ్మ్.
They will take 7 months to bury all the dead bodies.
హ్మ్. లిటరల్‌గా 7 months అవుతాయి కదా!
ఖచ్చితంగా 7 నెలల పాటు అది ఉంది ఇక్కడ 39వ అధ్యాయంలో 12లో
హ్మ్. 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 12వ వచనం. దేశమును పవిత్రపరచుచు ఇశ్రాయేలీయులు 7 నెలలు వారిని పాతిపెట్టుచుందురు.
అది కాదు, 7 నెలలు పాతి పెట్టిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుందంటే ఇక యుద్ధమే లేనటువంటి వాళ్ళేమో పాతి పెట్టుకుంటూ ఉంటారు 7 నెలలు.
హ్మ్.
అదే 7 నెలలు ప్రపంచ దేశాల నాయకులందరూ చర్చల్లో ఉంటారు.
హ్మ్.
ఒక్క దేశం మీదకి ఇన్ని దేశాలు పోయి ఇన్ని లక్షల శవాల గుట్టలు, ఇదేమిటండి దారుణం?
హ్మ్.
వద్దొద్దు, అసలు యుద్ధమే లేని ప్రపంచాన్ని మనం సృష్టించుకోవాలి. యుద్ధానికి అవకాశం లేకుండా, యుద్ధం జరగడానికి ఆస్కారమే లేకుండా ఒక లోకాన్ని మనం తయారు చేసుకోవాలి.
హ్మ్.
అంటే మరి లోకమంతా ఒకే దేశం అయితే ఇంకా యుద్ధాలు ఉండవు కదా.
హ్మ్.
కనుక ఏక ప్రభుత్వం స్థాపించుకుందాము. అప్పుడు ఫైట్ చేయడానికి, గొడవాడడానికి ఇంకో ప్రభుత్వమే ఉండదు, ఇక వేరే గ్రహానికి వెళ్ళాలి.
హ్మ్.
మన గ్రహం అంతా ఒక దేశం.
హ్మ్.
అప్పుడు నో మోర్ వార్స్
హ్మ్.
అని ఆలోచించి 10 మంది అరబ్బు రాజులు కలిసి ప్రపంచ ప్రభుత్వాన్ని స్థాపిస్తారు.
హ్మ్.
అదైన తర్వాత 2, 3, 4 నెలల లోపల 11వ రాజు చేరుతాడు. వాడే సాతాను కొడుకు నిమ్రోదు యొక్క పునరవతారం.
హ్మ్.
నిమ్రోదు గాడే.
హ్మ్.
వాడు అధికార పగ్గాలు చేపట్టిన 42 నెలలకు ఖచ్చితంగా యేసు ప్రభు వచ్చేస్తాడు, సంఘాన్ని తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్.
లోకానికి మహాశ్రమల కాలం ఉంటుంది.
హ్మ్.
ఇవి తప్పకుండా జరిగి తీరే విషయాలు. సకల జనులు ఇవి నేను చెప్తున్న మాటలు గుర్తుపెట్టుకొని రాసుకొని పెట్టుకొని, ఇవి జరిగినప్పుడన్నా బైబిల్ నిజమైన దైవ గ్రంథమని, యేసే నిజమైన సృష్టికర్త, లోకరక్షకుడు అప్పుడైనా గ్రహిస్తే వాళ్ళకి మేలు.
హ్మ్. హ్మ్.
మిగతా మత గ్రంథాలు, మత విశ్వాసాలన్నీ కూడా అది వాస్తవం కాదు. వాస్తవం అనేది ఉంటే ఒకవేళ బైబిలే అనేది ఈ అబద్ధ క్రీస్తు ప్రభుత్వం వచ్చినప్పుడన్నా నమ్మాలిగా,
అవునవును. చూసైనా నమ్మాలి.
చూసానా నమ్మాలిగా, చూడకముందు నమ్మకపోయినా.
హ్మ్. హ్మ్.
చూద్దాము మరి ఎవరికి అంత అదృష్టం ఉందో తెలియదు.
ఓకే. సరే, ఇప్పుడు ఇతడు అధికారం చేపట్టిన తర్వాత 42 నెలలు అన్నారు. అంటే ఇప్పుడు ఈ 10 మంది తర్వాత 11వ వ్యక్తిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత 42 అప్పటి నుంచా?
అప్పటి నుంచి లెక్క,
లేదా ఇశ్రాయేలీయులతో 7 ఏండ్ల సంధి చేసుకున్నాకనా?
వాడు అధికారము చేపట్టగానే సంధి చేసుకుంటాడు.
ఓకే. అంటే ఎక్కువ టైం పీరియడ్ ఉండదు.
ఎందుకు?
ఆ!
అసలు వాణ్ణి రాజుగా అన్ని దేశాలు అంగీకరించినా ఇజ్రాయెల్ ఒకటి అంగీకరించదు.
ఆ! ఓకే.
అందుకు రావటమే వాడు ప్రకటిస్తాడు, నేను మెస్సియాను, యూదులు ఎవరి కొరకు ఎదురు చూశారో ఆ మెస్సియా నేనే, కానీ ఇప్పుడు నన్ను వాళ్ళు అంగీకరించరు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు దేవుని స్పెషల్ పీపుల్, చోజన్ పీపుల్.
హ్మ్.
వాళ్ళకు నేను ప్రత్యేకమైన ఒక ఈ ప్రత్యేక హోదా ఇస్తున్నాను. మీరు నన్ను దేవుని కుమారుడిగా, మెస్సియాగా మీరు అంగీకరించడానికి నన్ను మీరు పరిశోధన చేసుకోండి. మీకు పూర్తిగా నమ్మినప్పుడే, మీకు సంతృప్తి కలిగినప్పుడే నన్ను నమ్మండి. అప్పటి వరకు మీ మీద నేను ఎలాంటి ఒత్తిడి చేయను. మీకు ఒక 7 సంవత్సరాల పాటు నేను మీ జోలికి రాను. మీరు మీ మతం మీరు పాటించుకోండి. 7 ఏళ్ల పాటు నన్ను పరీక్షించండి, తర్వాతనే నన్ను మీ మెస్సియాగా అంగీకరించండి. ఎందుకంటే ఈయన అరబ్బు, మరి యూదులు అరబ్బుని ఎట్లాగా శత్రు దేశంలో పుట్టిన వాడిని మెస్సియాగా ఎట్లా అంగీకరిస్తారు?
అంగీకరించరు.
కనుక మీకు టైం పడుతుంది. 7 నెలల పాటు మీతో నేను శాంతి ఒప్పందం సంతకం చేస్తున్నా అని వాడు పరిపాలన మొదలు పెడతాడు. అప్పుడు మిగతా దేశాలన్నిటికీ ఇట్లాంటి అభ్యంతరాలు లేవు కనుక అందరూ మేము ఒప్పుకుంటున్నాం, అయ్యా నువ్వే అంచకాలపు దైవావతారుడు, నువ్వే కల్కి అవతారము, టిబెట్లో రిడ్జన్ గ్యాప్ అంటారు ఆయన, ఆ తర్వాత ఇమాం మెహందీ అని ముస్లిము నమ్మకము, ఇమాం మెహందీ కానీ రిడ్జన్ గ్యాప్ కానీ కల్కి అవతారం కానీ యూదుల మెస్సియా కానీ క్రైస్తవులు ఎదురు చూసిన క్రీస్తు కానీ అన్నీ నీవే, వీరభోగ వసంతరాయుడు కానీ అన్నీ నీవే అని ఇక మిగతా దేశాలన్నీ ఒప్పుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక్క యూదులే ఒప్పుకోరు. వాళ్ళకు ఏంటంటే మమ్మల్ని మట్టు పెడతాను, సర్వనాశనం చేస్తాను, తుడిచిపెడతాను అన్న దేశంలో నుంచి వచ్చిన వాడిని మా రక్షకునిగా మేము ఎట్లాగా నమ్ముతాం?
హ్మ్. హ్మ్.
ఆ అభ్యంతరం వాళ్ళకే ఉంది కనుక స్పెషల్ స్టేటస్ ఇస్తూ ఒక ఒప్పందం, శాంతి ఒప్పందం సంతకం చేస్తాడు.
హ్మ్.
సంతకం చేసిన డేట్ మొదలుకొని 42 మంత్స్
ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు ఇశ్రాయేలీలు, యూదులు ఏదైనా నమ్మాలంటే ధర్మశాస్త్రాన్ని మూలం చేసుకొని నమ్ముతారు గదా! ఇతడు ఒకవేళ హ్మ్.
అని వాళ్ళు అనుకుంటారు. కానీ ధర్మశాస్త్రాన్ని బాగా పరిశోధించి దాంట్లో ఉన్నదే నమ్మాలంటే అప్పుడు నజరేయుడని యేసునే నమ్మేవాళ్ళుగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా కట్టుబడ్డోళ్ళేం కాదు.
ఆహా! ఓకే. ఓకే. ఇప్పుడు ఈ మధ్య గ్యాపొచ్చిన తర్వాత దాదాపు ఇంకా ఒక షార్ట్ టైమ్ ఉంటదంటారా?
ఏది?
ఇప్పుడు ఈ యుద్ధం ఒకవేళ సద్దుమణిగిన తర్వాత.
అవునవునవును,
ఎందుకంటే ప్రపంచం అంతా ఇజ్రాయెల్ వైపే చూస్తుంది ఇప్పటికి.
అవును. 1 కోటి మందిని,
ఇప్పటికే చూస్తుంది. ఆ! 1,00,00,000 మంది వాళ్ళు. చిన్న దేశం.
800 కోట్ల మంది, ఆ 1 కోటి మంది మీద అదే కదా మరి.
హ్మ్. దృష్టి. ఆ!
They are God's chosen people, everybody has to accept.
హ్మ్.
ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నా
హ్మ్. అన్ని మీడియా అంతా వాళ్ళ గురించే మాట్లాడుతది.
మరి మనం ఎవరు ఎంత గొప్పలు చెప్పుకున్నా కూడా చాలా కాలం కిందటనే ఎస్కటాలజిస్ట్ అంటే ఈ అంచకాల సంభవాల మీద ఉన్నటువంటి అథారిటీ కలిగినటువంటి దైవజనులు చెప్పేవారు, Israel is God's time piece clock, దేవుని గడియారం. Keep observing Israel. అప్పుడు ప్రభువు రాకడ సమయం ఎప్పుడో నీకు అర్థమవుద్ది. ఆ క్లాక్ను నువ్వు గమనిస్తూ ఉండాలి. ఇంకా ఏ దేశానికి ఆ స్టేటస్ లేదు.
ఇప్పుడు ఈ స్టేటస్ వీళ్ళకు ఎప్పుడు ఆరంభమైంది?
అప్పుడు అబ్రహాం నుంచి, అబ్రహాం దేవుడు పిలిచాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానము వలన లోకమందలి సకల వంశములు ఆశీర్వదింపబడు. దేవుని మాట, ఏ దేవుడైతే మట్టి ముద్దతో మొదటి మనిషిని చేశాడో ఆ దేవుని మాట. మనుషులు కల్పించిన దేవుడు కాదు ఆయన, మనుషులను కల్పించిన దేవుడు. మరి ఆయన మాటకు విలువ లేదా? మరి ఎవరు ఎన్ని తలకిందులు పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సులు చేసినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, మానవ జాతికి మూల పితరుడైన ఆదామును మట్టితో నిర్మించిన యెహోవా దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము ద్వారా ఇజ్రాయెల్ అనే జనాంగాన్ని నిర్మించాడు. ఆయన మాట ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఇజ్రాయెల్ రాజ్యములకు శిరస్సైన జనము అని బైబిల్లో ఉంది. ఆ మాట నెరవేరుతుంది. బైబిల్లో ఉన్న మాట ఏది అది నెరవేరకుండా పోవడానికి అవకాశం లేదు.
ఆ మాట ఒకసారి చూపెట్టండి సార్. రాజ్యములకు శిరస్సు
అది చాలా మనం ఎప్పుడైతే యిర్మీయా 31లో చెప్పుకుంటాం కదా,
సార్.
చాలా కాలం కింద శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని అదే అధ్యాయంలో కింద ఉంటుంది అన్నమాట. ఆ కిందికి పోయిన తర్వాత 7వ వచనం,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి, యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజలను రక్షింపుమి అని బతిమాలుడి.
అది the crown of all nations, అన్ని దేశాలకు కిరీటం లాంటిది ఇజ్రాయెల్. అదే జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ముందు తెలుసుకోవాలి ఏంటంటే, మనం అనుకున్నవన్నీ కాదు, బైబిల్లో ఉన్న యెహోవా దేవుడే సృష్టికర్త అని సకల దేశాల ప్రజలు గ్రహించాలి. అది ఫ్యాక్ట్. ఆయన ఒక మట్టి ముద్దతో మనిషిని నిర్మించాడు. ఊపిరి ఊది, నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊది అతన్ని మొట్టమొదటి మానవుడిగా చేశాడు. అతని పక్కటెముకతో స్త్రీని చేసి భార్యగా ఇచ్చి పిల్లల్ని కనమన్నాడు. అలాగా మనందరం పుట్టాం. ఇది ఫ్యాక్ట్, చరిత్ర. ఇంకేది చరిత్ర కాదు, ఇదే చరిత్ర. అక్కడి నుంచి మనందరం పుట్టాం. జెనెటిక్ సైన్స్ కూడా ఇప్పుడు అదే చెప్తుంది. మానవ జాతి, భూమి మీద ఉన్నటువంటి మనుష్య జాతి మొత్తం ఆదిమ కపుల్ ఎవరో ఒకరు ఉన్నారు, దంపతులు, మొట్టమొదటి మానవుడు అతని భార్య, అక్కడి నుంచి అందరం పుట్టాము అని చెబుతున్నారు. ఆయన పేరే ఆదాము, ఆమె పేరే హవ్వ.
కనుక ఇది ఫ్యాక్ట్. అందరూ ఇది తెలుసుకునే విధంగా దేవుడు వాడుకుంటున్న సాధనమే ఇజ్రాయెల్ నేషన్. చచ్చినట్టు ఇష్టము లేనోళ్ళు, ఇష్టం ఉన్నోళ్ళు అందరూ కూడా ఈ పాయింట్కు తప్పకుండా వచ్చి తీరుతారు మరి కొద్ది సంవత్సరాలలో. నాస్తికులు, కమ్యూనిస్టులు, హేతువాదులు, ఇతర ధర్మాల్లో ఉన్నవాళ్ళు అందరూ ఈ పాయింట్కి వస్తారు. ఏదేదో అనుకున్నాం రో, ఇజ్రాయెల్ దేవుడే దేవుడని అందరూ ఒప్పుకుంటారు. 100% షూర్. మనం దానికి వాదించి ఎవరిని ఒప్పించక్కర్లా. ప్రపంచ రాజకీయాలే సువార్తగా మారి అందరినీ ఈ పాయింట్ ఒప్పించేటట్టు, ఒప్పుకునేటట్టు చేస్తాయి. The world politics will become a gospel meeting to convince everybody that God of the Bible is the only true God.
Only true.
World పాలిటిక్సే సువార్త చెప్తాయి. మనమందరం నోరు మూసుకోవచ్చు. కొన్ని సంవత్సరాల్లో అందరూ ఒప్పుకొని తీరుతారు. అప్పుడు ఇక వాళ్ళకి వేరే మార్గం ఉండదు.
ఇప్పుడు జెనెటిక్ సైన్స్ రుజువు చేస్తుందన్నారు కదా, ఒక రిఫరెన్స్ ఇవ్వండి ఒకసారి, డిస్ప్లే చేద్దాం.
మీరు దీంట్లో ఎన్నో పేజెస్ ఉన్నాయి.
గూగుల్లో ఒక సైట్.
గూగుల్లో common ancestry of human race అని మీరు టైప్ చేస్తే సెవరల్ పేజెస్ వస్తాయి.
Okay.
మానవ జాతి యొక్క
Common ancestry.
common ancestry,
Ancestry.
ancestry of the mankind అని కొడితే మీకు ఇంకా ఎక్కడ లేని ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. Not only
ఒకసారి అందరూ కూడా చూడండి. ఎందుకంటే దాదాపు ఇప్పుడు అందరూ కూడా చదువుకున్న వాళ్ళే ఉన్నారు కనుక మీరు చూస్తే మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా ఈ రిఫరెన్స్ ద్వారా సువార్త చెప్పడానికి వాళ్ళకు కన్విన్సింగ్గా ఉంటుంది కనుక ఒకసారి అందరూ కూడా చదువుకున్న వారందరూ కూడా ఒకసారి ఈ యొక్క లింక్ ఓపెన్ చేసి మీరు చూడండి, లేదా ఈ యొక్క
ఇదిగో కామన్ యాన్సెస్టర్ ఆఫ్ హ్యూమన్స్ అనేది వచ్చింది బాబు.
వీలైన వారందరూ తప్పకుండా దీన్ని చదవండి.
నేను దీన్ని నీకు నాన్న పంపిస్తున్నాను, డిస్ప్లే చెయ్యి. The two people we are all related to అని వస్తుంది. ఆదం హవ్వను గురించి వచ్చేస్తుంది. నేను జస్ట్ కనెక్ట్ అవుతుంది. Yeah Kiran, can I send it to you? Mark బాబు నీకు కూడా పంపిస్తున్నాను.
సో
యా, మీకు ఇద్దరికి వచ్చేసింది, మీరు అది డిస్ప్లే చేయండి. ఇంకా పైన కింద చాలా ఉన్నాయి పేజెస్. అదో పెద్ద రికగ్నైజ్డ్ ఏమంటారు థియరీ అండ్ థీసిస్.
ఓకే. ఇది లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం, ఒకసారి అందరూ కూడా చూడండి.
పెద్ద పెద్ద యూనివర్సిటీస్ రికగ్నైజ్ చేసినటువంటి ప్రూవెన్ థియరీ అది. Not like evolution. ఎవల్యూషన్కి ఇప్పటిదాకా ప్రూఫే లేదు. ఇది అట్లా కాదు.
Okay.
Genetic genes, genetic code decode చేసి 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 వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి ఇక ఎంతకంటే వెనక్కి పోలేం అనే దగ్గరికి వెళ్ళిపోయి, ఓహో అయితే this is the first genes, genetic కోడ్లో ఇది ఫస్ట్ ప్యాటర్న్, ఇంతకన్నా వెనకేం లేదు. అప్పుడు ఒక మ్యాన్ అండ్ ఉమెన్ అపియర్ అయినమాట. ఓహో this is the first man, first woman, అక్కడి నుంచి మొత్తం మానవ జాతి పుట్టింది అనేది వాళ్ళు పెద్ద పెద్ద యూనివర్సిటీస్కి సబ్మిట్ చేసి డాక్టరేట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక సైంటిస్టుల బృందమే చేసింది. YouTube has all the information.
Okay sir. Okay.